ఈ రిజర్వేషన్, కుల రిజర్వేషన్ల వల్ల ఎంతమంది ఎస్టీ ఎస్సీలకు, ఏజెన్సీ వాళ్ళకు లాభం కలుగుతుంది బ్రదర్? నాకైతే అర్థమవుతలేదు. ఆ రిజర్వేషన్ అంటే ఎవరికి పెట్టాలి? దరిద్ర రేఖ దిగువన వాళ్ళకు. సరే, ఎస్టీలు, ఎస్సీ, బీసీలకే అనుకుందాం. వాళ్ళు కూడా ఎవరు దరిద్ర రేఖ దిగువ ఉన్న వాళ్ళకు పెట్టాలి. అంతేగాని రిజర్వేషన్లు అందరూ వాడుకుంటారు. గవర్నమెంట్ జాబ్ ఉన్నోడు వాడుకుంటారు, రాజకీయ నాయకుడు వాడుకుంటుండు, ల్యాండ్ లార్డ్స్ వాడుకుంటారు. వాళ్ళ కులాల్లో ఉన్నోళ్ళకు రిజర్వేషన్లు ఎందుకండి? ఉన్నోళ్ళకు రిజర్వేషన్లు తీసేసి కరెక్ట్గా ఎవరికైతే లేవో, ఆస్తులు లేవో, వాళ్ళ ఫ్యామిలీ ఎవరు గవర్నమెంట్ జాబ్స్ లేవో, వాళ్ళు ఆల్రెడీ దరిద్ర రేఖ కింద ఉన్న వాళ్ళకు రిజర్వేషన్లు పెడితే అవి కరెక్ట్ వాళ్ళకు ఉపయోగపడతాయి. వాళ్ళకు హాస్టళ్ళు పెట్టి వాళ్ళకు అన్నిట్లా రిజర్వేషన్ కలిగిస్తే వాళ్ళు పైకి వస్తారు. ఒకనొక స్టేజ్లో అంబేద్కర్ అన్నట్టు ఒక 50 సంవత్సరాలకు తీసేసే పరిస్థితి ఉంటుండే. కానీ ఇది రాజకీయంగా దీన్ని వాడుకోనికి ఏం చేస్తున్నారు? ఎస్సీ ఎస్టీలకు బీసీలకు రిజర్వేషన్ అని చెప్పి పెంచడానికే ప్రయత్నిస్తున్నారు. అది ఎందులో అందరూ ఉన్నోడు వాడుకుంటున్నారు, రాజకీయ నాయకులు వాడుకుంటుర్రు, ప్లస్ పెద్ద పెద్ద ఎంప్లాయీస్, గవర్నమెంట్ అందరూ వాడుకుంటున్నారు. అసలైనోడికి అసలు దొరుకుతలేవు కింద ఉన్నోనికి. ఇది ఎంత అన్యాయం అండి దేశం. దీన్ని మార్చేది ఎవరు? కాంగ్రెస్ అసలు మారవు, ఎందుకంటే వాళ్ళే పెట్టిరు ఇవన్నీ పెంట. ఇప్పుడు వచ్చిన బీజేపీ గవర్నమెంట్ కూడా మార్చే ధైర్యం చేస్తలేదు. ఎందుకంటే మారుస్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో మారుస్తే సంకన ఆగిపోతుంది, ఎలక్షన్లో గెలవదు. ఎందుకంటే రిజర్వేషన్లు పెద్ద పెంట అవుతుంది అది. ఇట్లా ఎన్ని సంవత్సరాలు దీంట్లో బాగుపడేది కూడా అంత నాశనానికి వచ్చింది. ఇది అంతా లబ్ధి పొందేటోళ్ళు అంతా ఉన్నోడే లబ్ధి పొందుతుండు. అసలైన రిజర్వేషన్కి ఎవరైతే రావాలో వాళ్ళకి ఒక్కళ్ళు కూడా వస్తలేవు. ఈ విషయం మీద జరగాలండి అసలు స్ట్రైకులు కానీ ఏం జరిగినా కూడా. అంతే పనికిమాలిన విషయాల మీద కాదు. ఆ పనికిమాలిన అసెంబ్లీలో రాహుల్ గాంధీ పోయి లేకపోతే ఇంకో ఏదో ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుంటారు. ఏదో ఓటు చోరీ మీద చర్చ అంట, ఏ వందే మాతరం మీద చర్చ అంట. ఇవన్నీ అవసరం లేదండి. ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి బయట. అసలైన జరగాల్సిన ఇవి. ఒక్కసారి ఆలోచించండి మీరు కూడా ప్రజలు. మీరేమంటారో మీ నిర్ణయాన్ని మెసేజ్ రూపంలో తెలియజేయండి.